హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన, నాకు ఎంతో ఇష్టమైన పితికిబ్యాళ్ల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పితికిబ్యాళ్ళ అంటే ఏంటివి అని అనుకుంటున్నారా? అదేంటి లేదండి, అలప విత్తనాల కూరనే మేము పితికిబ్యాళ్ల కూర అంటాం రాయలసీమలో. సో ఇది చేయడం చాలా సింపుల్, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ పితికిబ్యాళ్ళు ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా మనం అనపకాయలని తీసుకోవాలి. తీసుకొని దీంట్లో విత్తనాలన్నీ ఒలుచుకోవాలన్నమాట. ఈ కర్రీ టేస్టీగానే ఉంటుంది కానీ మనము కొంచెం ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. ఎందుకంటే విత్తనాలు తీసుకొని తోలు తీసుకొని అట్లా చేసుకోవాలి కదా. సో ఇలా విత్తనాలు తీసేసుకొని డైరెక్ట్గా ఈ విత్తనాలతో అయినా చేసుకుంటారు, బట్ పైన తోలు తీసేసి చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో అందుకనే ఇలా అనపకాయలన్నీ విత్తనాలన్నీ తీసేసి వీటిని నీళ్ళలో నానబెట్టండి. ఒక 3 గంటలు నానబెడితే మనకి ఈజీగా పైన తోలు అనేది వచ్చేస్తుంది. సో అందుకనే ఒక 3 గంటలు అన్ని నీళ్ళు పోసేసి నాననివ్వండి. 3 గంటల తర్వాత తీసుకొని చేసుకుంటే చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో పొట్టు అనేది. సో ఇలా మనం చేతితో ఇలా మెదిపితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ విత్తనాలు చేసుకోవడమే ప్రాసెస్, కర్రీ చేసుకోవడం చాలా సింపుల్. సో ఇలా ఇది ప్రాసెస్ టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ముందే ప్రిపేర్ చేసుకోండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవాలంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ ప్రిపేర్ చేసుకోవాలి. సో అందుకని విత్తనాలన్నీ తీసేసిన తర్వాత నీళ్ళలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టాము. ఇప్పుడు మిక్సీ జార్లో మసాలా వేసుకోవాలి. సో పచ్చి శనగిత్తనాలు కొన్ని వేసుకొని ఈ కర్రీకి సరిపడా పచ్చికారం వేసుకోవాలి. సో పచ్చిమిర్చి వేసుకొని ఇందులోకే వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కర్రీ మొత్తానికి సరిపడా సాల్ట్, రాళ్ళు ఇక్కడే వేసేస్తున్నాం. ఒకసారి మిక్సీ పట్టేసి తర్వాత కొద్దిగా నీళ్ళు వేసి ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ మసాలానే మనకు టేస్ట్ అనమాట కర్రీకి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక ఆనియన్, ఒక 3 టొమాటోలు కట్ చేసి పెట్టుకున్నా, కొద్ది కరివేపాకు కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకోండి. కుక్కర్లో చేస్తే మెత్తగా అయిపోతుంది. సో అందుకనే విత్తనాలు త్వరగా కుక్ అయిపోతాయి, అందుకనే బాండ్లీలోనే చేస్తున్నాను. బాండ్లీలో కొద్దిగా ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత తర్వాత దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసేసి ఎండుమిరపకాయలు కూడా వేసేసి అవి బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి ఇందాక కట్ చేసుకున్న టొమాటో, ఆనియన్, కరివేపాకు ఉంది కదా, అది వేసేసుకోవాలన్నమాట. ఇది కాస్త మగ్గిన తర్వాత మనము ఒలుచుకున్న విత్తనాలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసేయండి. సో మీలో ఎంతమందికి పితికిబ్యాళ్ల కూర తెలుసో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఇక్కడ పచ్చికారంతో చూపిస్తున్నాను, మసాలాతో కూడా చేసుకోవచ్చు, అది కూడా టేస్టీగా ఉంటుంది. ఇంకెప్పుడైనా ఒకసారి ట్రై చేసి చూపిస్తాను. ఇందులోకి పసుపు వేసేసి ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసేయండి. తర్వాత మిక్సీ జార్లోనే కొన్ని నీళ్ళు తొలిపేసేస్తున్నాము. సో ఈ ఇత్తనాలు కుక్ అవడానికి వాటర్ వేయండి. వాటర్ ఎక్కువగా పట్టవు, సో కాబట్టి చూసుకొని వేసుకోండి. కొన్ని వేసి ఒకవేళ ఉడకపోతే ఇంకొన్ని వేయండి, సరిపోతుంది. ఫస్ట్లోనే ఎక్కువ వేసుకుంటే మళ్ళీ మనకి కర్రీ అంతా నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది. సో అందుకని చూసుకొని వేసుకొని దీన్ని బాగా కుక్ అవ్వనివ్వండి మూత పెట్టేసి. అండ్ బ్యాళ్ళు తీసుకొని మనం ఒకటి ప్రెస్ చేసి చూడండి, మెత్తగా అయిందంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. సో చూడండి కట్ అవుతుంది విత్తనాలు. సో అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి పూరీలోకి అయినా బాగుంటుంది, చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.